రాష్ట్రంలో ప్రజలను ఓటు అడిగే నైతిక హక్కు వైకాపాకు లేదని, వారికి ఓట్లు వేయడం దండగని ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ అన్నారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీల ఓట్లతో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాడని చెప్పారు. అధికారంలోకి వచ్చిన తర్వాత వారి సంక్షేమం కోసం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఏమాత్రం కృషి చేయకపోగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం సరఫరా చేసిన కల్తీ మద్యం తాగి ఐదు లక్షల మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలు మరణించారని చెప్పారు.
ఎన్నికల ప్రచారంలో భాగంగా కృష్ణలంక ఇరవై ఒకటవ డివిజన్లో ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్ నిన్న ప్రచారం నిర్వహించారు. టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులతో కలిసి ఇంటింటికి వెళ్లి కరపత్రాలు పంపిణీ చేశారు. పేదల ఆరోగ్యంపై జగన్మోహన్ రెడ్డికి ఏమాత్రం జాలి లేదని, చదువు పూర్తయినా ఫీజు రియంబర్స్మెంట్ నిధులు విడుదల చేయకపోవడం వల్ల విద్యార్థులకు సర్టిఫికేట్లకు చేతికి రాలేదని యువత తల్లిదండ్రులు ఆందోళనలో ఉన్నారన్నారు. ఒక్కొక్క కాలేజీలో వేల సంఖ్యలో సర్టిఫికేట్లు బీరువాల్లో ఉన్నాయని చెప్పారు. టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు మాట్లాడుతూ ప్రభుత్వ విధానాలను ప్రశ్నించిన ప్రతిపక్ష పార్టీ నాయకులను పోలీసులను అడ్డుపెట్టుకుని ఇబ్బందులు పెడుతున్నారన్నారు. వ్యవస్థలను అన్నింటినీ జగన్ నిర్వీర్యం చేస్తున్నాడన్నారు. ప్రజలందరూ ఈ విషయాలను గమనించాలన్నారు. ప్రతి కుటుంబానికి సంక్షేమం అంటూ అనేక స్కామ్లకు జగన్ ప్రభుత్వం పాల్పడుతోందని అన్నారు. ఓటు ద్వారా రాజధాని అమరావతిని కాపాడుకోవాలని అన్నారు. యువతకు ఉద్యోగాలు, విద్యార్థులకు మంచి చదువు, వ్యాపారులకు వ్యాపారం రాజధాని వల్ల వస్తాయని, కూలీలకు రోజువారీ పనులు కూడా అమరావతిని రాజధానిగా చేసుకోవడం వల్ల కలుగుతాయని తెలియజేశారు.
వైసీపీ పాలన చూసి ఇసుకుపోయి ఉన్నారు. ఏ పేదవాడికి కూడా న్యాయం జరగలేదు. అట్టడుగు పేదవాడు ఈ ఐదు సంవత్సరాలుగా ఎన్ని ఇబ్బందులు పడుతున్నాడో, కడుపు నిండా భోజనం కూడా చేయలేని పరిస్థితుల్లో ఉన్నారు. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని దించాలి. మే పదమూడో తారీఖు ఎప్పుడు వస్తుందని ప్రజలందరూ ఎదురు చూస్తూ ఉన్నారు. ఈ కూటమి గాలి స్పీడ్గా ఉంది. ఈ ఈ గాలికి ఫ్యాన్ రెక్కలు ఇరిగిపోవటం ఖాయం. ఇక్కడ తూర్పు నియోజకవర్గంలో గద్దె గారు యాభై వేల మెజార్టీతో గెలుస్తారు. అదేవిధంగా విజయవాడ పార్ల పార్లమెంట్ అభ్యర్థి కే కేశినేని చిన్ని గారు కూడా అత్యంతమైన ఓట్ల మెజార్టీతో గెలుస్తారు.
రౌడీయిజాన్ని వద్దనుకున్నారో కృష్ణలంక ప్రజలు, ఆ రౌడీయిజాన్ని సాగనంపట సాగనంపడానికి మరలా ఏదైతే కూటమి అభ్యర్థి అంటే సైకిల్ గుర్తు రెండు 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 ఓట్లకి ఒకటి ఎంపీకి సైకిల్ గుర్తు కేశినేని చిన్ని గారికి, అదేవిధంగా గద్దె రామ్మోహన్ గారికి సైకిల్ గుర్తుకి ఓట్లు వేసి గెలిపించవలసిందిగా ప్రజానీకాన్ని కోరుకుంటున్నాం.